ఏం చేస్తున్నావు నందిని?
నువ్వు కాకరకాయ టమాటా వందామని గీకుతున్నా.
కాకరకాయ చేదు ఉండదు.
ఏం చేదే తినాలి, సర్ది ఎట్లయింది, మస్తు సర్ది అయింది బాగా. ఏం వండినా మంచిగా లేదు ఇక. బెండకాయ తినొద్దా, ఆనకాయ తినొద్దా, బీరకాయ తినొద్దా, దోసకాయ తినొద్దా, ఏం తిందాం?
సర్ది బాగా అయిందా నందిని?
మస్తు సర్ది అయింది.
ఎన్ని కాకరకాయలు ఎన్ని తీసుకున్నావు?
పావు కిలోకు నాలుగు వచ్చినాయి.
ఆహా, టమాటాలు ఎన్ని?
టమాటాలు నాలుగు ఉన్నాయి, పావు కిలో అవి కూడా.
అంతేనా? మొత్తానికైతే ఇక కాకరకాయ కూర వండుతున్నట్టు.
కాకరకాయ వండుతున్నా ఇవాళనైతే. జర గీక్తే చేదు పోతుందని గీక్తున్నా, నాకు తినబుద్ధి కాదు మళ్ళీ.
ఉమ్.
గీకరులే కానీ నేనే గీక్తున్నా. అట్లా గీకరు
అట్లా గీకాలనా?
గీకరు మంచిగా ఇట్లనే వండుతారు కానీ నేనే గీక్తా ఇట్లా, చేదు పోతుంది జర, అట్లనే వండుతారు.
గీకితే చేదు పోతుందా అది? మంచిగా ఉండు, మంచిగా ఉండు మరి.
మంచిగా వండుతా,
అది తింటే సర్ది దగ్గు తక్కువ అవుతుందా?
తక్కువ అవుతుంది అట్లా.
మొత్తానికైతే చేదు తింటున్నావు.
చేదు తింటున్నాం ఇవాళ.
సరే, బాగా తిను మరి.
తినాలి. నువ్వు తినవా? నీకు కూడా అయిందిగా
నాకు కూడా కాకరకాయనా?
మరి. నీకేంటి, నీకు చికెనా మటనా?
నాకు వేరే ఏదైనా కూర ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
నీకు లేదే, నాకు లేదు, అందరికి ఇదే కూర.
అంతేనా? సరే అయితే.
నీకు వేరే వండాలనా అయ్యా?
వేరే వండవా?
వండ.
మరి మొత్తం వండిన దాకా వీడియో తీసి పెట్టు మరి. కూరలో ఏమేమి వేస్తున్నావు నందిని?
ఇగో నాలుగు కాకరకాయలు, నాలుగు టమాటాలు, ఇగో రెండు ఉల్లిగడ్డలు. ఇవన్నీ కడగాలి ఇప్పుడు. అంత కడిగి కోసి వండుతాయి ఇక.
మొత్తానికైతే ఇక సూపర్ రెసిపీగా చేయబోతున్నావు అన్నట్టు.
అంటే ఒకసారి తీద్దామని ఇట్లనే వేస్తున్నా. కడగాలి మొత్తం నీట్గా.
ఉల్లిగడ్డలు కోస్తే మళ్ళీ కళ్ళకు నీళ్ళు రావా?
వస్తాయి, ఏం చేద్దాం ఇక, కొయ్యాలి అట్లా వచ్చినా కూడా.
అవునా? ఉల్లిగడ్డలు నానబెట్టి కోస్తే కళ్ళకు నీళ్ళు రావేమో.
అవును కదా, నానబెట్టుకోయినా మరి ఏమొద్దులే ఇక.
ఉమ్.
ఇక నానబెట్టాలి, టైం అయితే ఉంటుంది. ఇట్నే కోస్తా. మళ్ళీసారి పెట్టినప్పుడు నానబెట్టి కోస్తా. అయినా రెండు ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఏం కాదు. షాన్ అయితే నానబెట్టుకోయాలి కానీ మళ్ళీసారికి నీళ్ళలో వేసి నానబెట్టి కోస్తా, చూస్తే ఎట్లుంటుందా. టమాటాలు కోస్తున్నా. టమాటాలు కోసినాక ఇక కాకరకాయ కోసి, ఇక ఈ రెండు ఉల్లిగడ్డలు కోసి కూర వండుతాయి ఇక. కూర వండాలి, లేట్ అవుతుంది. ఇంకా ఉల్లిగడ్డలు కూడా కోస్తున్నా. మా సర్ది ఇంకా కాకరకాయలు కూడా ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. టమాటాలు అయితే కట్ చేసిన, ఉల్లిగడ్డలు కట్ చేసిన, కాకరకాయలు కట్ చేసి కర్రీ అయితే వండుతా.
నందిని, పొయ్యి మీద వేసినావా కూర?
వండుతున్నా కాకరకాయ.
నూనెకి ఎంత పోస్తావు?
సరిపోద్దా దానికి?
ఓహో, సరిపడా నూనె పోసుకోవాలనా?
సరిపడా నూనె పోసుకోవాలి.
ఉప్పేస్తావా ఏంది?
ఉప్పుగా అది కూడా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి.
పోపేస్తున్నావా నందిని?
పోపు వేస్తున్నా.
ఏంటి వైపు ఉల్లిగడ్డలా?
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసి ఇట్లా కలపాలి. గట్టిగా నేను ఇంకొక ఉల్లిగడ్డలు కొట్టినాక ఇంకో ఇట్లా కాకరకాయ ఉన్నాయి కదా, వేసుకోవాలి. ఇక వేసుకుంటే ఆ ఉల్లిగడ్డలతో పాటు ఇవి కూడా గోలుతాయి.
టమాటాలు ఎప్పుడు వేసుకోవాలి నందిని?
ఇగో ఇవి గోలినాక, కాకరకాయలు గోలినాక టమాటాలు వేసుకోవాలి. గోలినాక గోలినాయి, మామూలు గోలినాయి, ఎందుకంటే మళ్ళీ కాకరకాయలతో మళ్ళీ గోలుతాయి, ఇక మాడిపోతాయి.
ఉల్లిగడ్డలు పండుగ వల్లియా?
మళ్ళీ ఈ గోలేసరికి అవి మాడిపోతాయి. వాటర్ దీని మీద పెట్టుకోవాలి ఇప్పుడు. చావేనా
ఏంది నందిని గిన్నెల వాటర్ పోసి పెట్టినావు?
అవి కాకరకాయలు మాడిపోకుండా ఉంటాయి.
అవునా?
పండుగ గోలింది. ఇక ఇలా గోలిన తర్వాతకి టమాటాలు వేసేసుకోవాలి. గోలింది పండుగ, టమాటాలు వేసేసుకోవాలి ఇప్పుడైతే. టమాటాలు ఇంకో కాకరకాయ టమాటాలు వేసినాను కదా, ఇంకో పండుగ గోలినాయి. ఇట్లా గోలాలి. పసుపు వేసుకోవాలి ఇప్పుడు.
అట్లనే ఇక సాల్ట్ కూడా వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకో నేనైతే సరిపడా వేసుకున్నా, మీకు ఎంత నచ్చుతుందో అంత వేసుకోవచ్చు. ఇది మన మనకు సరిపడా అల్లం వేసుకోవాలి. నేను వేసుకుంటున్నాను నేనైతే. వేసిన తర్వాతకి ఇలా కలుపుకోవాలి. పూర్తిగా కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. కొంచెం ఒక పది ఒక రెండు నిమిషాలు ఇట్లా పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాతకి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక స్పూన్ అయితే కారం వేసు వేస్తున్నా. మనకి సరిపడా కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా. కొంచెం వేసుకోవాలి సరిపోకపోతే. ఒక ఒక చిన్న పావు సేరు అయితే వాటర్ పోస్తున్నాను. అంటే ఫ్రై కూడా చేసుకుంటారు కానీ మేము ఫ్రై తినము, అందుకే కొన్ని వాటర్ పోస్తున్నాను. కాకరకాయ టమాటా ఫ్రై కూడా చేసుకుంటారు, కాకపోతే నేను చేస్తలేను.
కొత్తిమీర ఎప్పుడు వేస్తావు నందిని?
కూర అయినాక కొత్తిమీర వేసుకోవాలి చివర్లో.
లాస్ట్ చివర్లో.
కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయింది. పుదీనా అయితే కర్రీ అయిన తర్వాతకి వేసుకోవాలి. రెడీ అయితే అయింది కాకరకాయ టమాటా. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.